నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు సంకటహర చతుర్థి వస్తుంది. ఆ రోజు విశిష్టత చెప్పి, ముఖ్యంగా ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
అవును, తప్పకుండా అమ్మా. విశిష్టత అంటే ప్రతి నెలలో కూడా మనకు పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చతుర్థిని సంకటహర చతుర్థిగా అందరము కూడా ఒక సెలబ్రేట్గా చేసుకునేటువంటి ఫెస్టివల్ ఇది అనుకోవచ్చును. ఎందుకు అంటే ఆ యొక్క పేరులోనే ఉంటుంది సంకటహర చతుర్థి అంటే సంకష్టహర చతుర్థి. వాస్తవానికి దీని యొక్క పేరు సంకష్టహర చతుర్థి. కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి తొలగించేటువంటి విధంగా ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని నోముకోవడం కానీ చేసుకోవడం కానీ మనకు ఎప్పటి నుండో కూడా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క జ్యేష్ఠ మాసములో ఈ యొక్క మంగళవారం రోజు ఇరవై ఐదవ తారీఖు మనకు వచ్చేటువంటిది ఇది అంగారక చతుర్థిగా చెప్పడం జరుగుతున్నది. మరి అసలు సంకటహర చతుర్థి అంటే మనకు త్రేతాయుగంలో ఒక గ్రామములో ఒక నలుగురు అంటే ఒక గ్రామంలో ఒక భార్య భర్త, వారికి నలుగురు సంతానం ఉండేటువంటి వారు. అందులో పెద్దబ్బాయికి వివాహం జరిగేటువంటి పరిస్థితి. వివాహం జరిగితే ఒక గొప్ప ఇంటి నుండి ఒక అమ్మాయి కోడలుగా వస్తుంది. ఆ అమ్మాయికి ప్రతి నెలలో కూడా సంకష్టహర చతుర్థి రోజు వ్రతాన్ని ఆచరించుకునేటువంటి ఒక మంచి గుణము ఉండేటువంటిది ఆ కోడలుకు. మరి రెండు రోజుల్లో సంకష్టహర చతుర్థి వస్తుంది అని చెప్పి వివాహం జరిగిన తర్వాత వారి యొక్క అత్తగారితో అంటున్నది, అత్తమ్మ మరి ఇట్లా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మేము నేను ప్రతి నెల కూడా విడవకుండా ఇంట్లో ఆచరిస్తాను, మరి ఇక్కడ మన ఇంట్లో కూడా నేను ఆచరిస్తాను అని అడుగుతుందట. ధనమంధాదులైనటువంటి వీరు ఏరి వీరి అత్తగారును వీరు మామగారు. ధనమంధాదులు అంటే ధనంతో కళ్ళు నెత్తికెక్కినటువంటి వారే. మనకేం కష్టం వచ్చింది, అన్నింటా సుఖంగానే ఉంది కదా, డబ్బుకు డబ్బు, పేరుకు పేరు, చక్కటి ఆరోగ్యము, అంతా అద్భుతంగా ఉంది, నీవు ఇప్పుడు ఈ వ్రతాలు అవన్నీ ఎందుకు, హ్యాపీగా ఉండు అని చెప్పి చెప్తుందట. అత్త మాట అయితే తీసేయలేరు కదా వెనకటి కోడళ్ళు, సరే అని చెప్పి ఊరుకున్నది. ఇట్లా చూస్తూ ఉండగా ఆ యొక్క కోడలకు ఒక కొడుకు సంతానంగా ఉదయిస్తాడు. ఆ కొడుకు చూస్తూ ఉండగానే పెద్దవాడు అవుతాడు. పెద్దవాడు అయిన తర్వాత తన వివాహం అంటే ఇక్కడ పెద్దవాడు అయ్యేసరికి ఇక్కడ సుమారుగా పన్నెండు మాసాలు అయిపోయింది ఆ వ్రతాన్ని ఆచరించక. పన్నెండు ఒక పుష్కర కాలం దాటిపోయింది.
ఏ మొక్కులైనా కూడా ఒక పుష్కర కాలం దాకా ఎలాంటి మొక్కులు కానీ వ్రతాలు కానీ చేస్తాను అని చెప్పి చేయకుండా ఉన్నట్టయితే ఒక పుష్కర కాలం దాకా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. పుష్కర కాలం లోపు మన మొక్కులను కానీ మన వ్రతాలను కానీ చెల్లించుకోవాలి. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ పుష్కర కాలం అయిపోయింది. అబ్బాయికి చక్కటి అమ్మాయిని చూసి వివాహం జరిగించేటువంటి సందర్భంలో ఇక వివాహం చేసే ఇక వివాహం జరిగేటువంటి సందర్భంలో ఆ యొక్క పెళ్లి కొడుకు మాయమైపోతాడు, అదృశ్యమైపోతాడు అందరూ చూస్తూ ఉండగానే. త్రేతాయుగం అది కనుక అవన్నీ పాసిబుల్స్ అప్పుడు. ఇది కలియుగం కనుక ఇక్కడ ఉండవు. ఇక ఆ విధంగా మాయమైపోయిన తర్వాత అందరూ బాధపడుతూ ఉండగా అప్పుడు ఆ యొక్క కోడలమ్మ అంటుంది, అత్తగారు నేను వ్రతం చేసుకుంటా అన్నాను, కనీసం మీరు నా ఆ మాట వినకుండా మీరు ఇక్కడ దాకా తీసుకువచ్చారు, ఇదంతా కూడా ఆ యొక్క గణపతి స్వామివారి యొక్క కోపం మూలకంగానే ఇట్లా జరిగింది అని చెప్పి నెత్తి నోరు బాదుకున్న తర్వాత కోడలును అత్తగారు ఇద్దరు కూడా కలిసి మరలా వచ్చేటువంటి నెలలో సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇట్లా ఆచరిస్తూ ఉండగా జ్యేష్ఠ మాసంలో ఇదే విధంగా మనకు ఎట్లానైతే ఇప్పుడు వచ్చిందో, ఇప్పుడు రేపు మనకు రాబోయేటువంటి ఇరవై ఐదు అంగారక చతుర్థి వచ్చింది. ఆ అంగారక చతుర్థి రోజు వ్రతాన్ని ఆచరించుకున్నారు. ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఆ యొక్క త్రోవలో వెళుతూ ఉంటాడు, ఆకలి ఆకలి అంటూ. వారికి ఆ యొక్క నిరుపేద బ్రాహ్మణుని ఇంటికి పిలుచుకొని చక్కగా కూడా అంటే వారి కడుపు నిండా కూడా భోజనం పెట్టి నూతన వస్త్రాలతో సత్కరిస్తారు. అప్పుడు అంటున్నాడు, అమ్మ మీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్పి ఆ యొక్క బ్రాహ్మణుడు అంటాడు. ఇట్లా మా పిల్లవాడు అదృశ్యమైపోయాడు, తను తన జాడ కానీ తను దొరకడం కానీ కావాలి అని చెప్పి అడుగుతూ తదాస్తు అంటాడు. అన్న తర్వాత ఒక రెండు మూడు రోజులలో ఇదే బ్రాహ్మణుడు అక్కడ ఉండేటువంటి ఒక అడవిలోకి వెళితే అక్కడ ఒక పిల్లవాడు వీరు చెప్పినటువంటి జాడలతో అంటే రూపంగా ఉండేటువంటి ఒక పిల్లవాడు అక్కడ తిరుగుతూ ఉండగా అతన్ని చూసి తీసుకొని వస్తాడు ఆ యొక్క గ్రామంలోకి. వచ్చిన తర్వాత ఈ పిల్లవాడు ఎవరు అంటే పలానా వాళ్ళ అబ్బాయి అంటే అప్పుడు వీరికి అప్పచెప్పడం జరుగుతుంది. అంటే ఆ విధంగా ఈ యొక్క అంగారక చతుర్థి కథ అనేటువంటిది ఈ విధంగా ఉంది. కనుక తప్పకుండా కూడా వ్రతాన్ని ఆచరిస్తే కలియుగంలో అమ్మవారు గణపతి వీళ్ళని మించినటువంటి వారు లేరు. వీరిద్దరిని ఎంత పూజించుకుంటే అంతటి ఫలితం మనకు వస్తుంది అని చెప్పి త్రేతాయుగం నుండి కూడా చెప్పడం జరుగుతున్నది. కనుక ఈ యొక్క కలియుగంలో నమ్మకంగా ఇప్పుడు రేపు మంగళవారం రోజు అంగారక చతుర్థి ఎవరికైతే లగ్నాత్ కుజుడున్నాడు, సప్తమాత్ కుజుడున్నాడు, అష్టమాత్ కుజుడున్నాడు, లేదా ట్వెల్త్ భావంలో కుజుడు, కుజ దోషాలు కాలసర్ప దోషాలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా కూడా ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని అలంకరింపజేసుకోండి. ఎరుపు రంగు పుష్పాలను స్వామికి సమర్పించండి. ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించండి. కుంకుమతో అభిషేకం చేసుకోండి చక్కగా.
జవ్వాదు ఆ యొక్క పొడి చక్కగా కూడా నీళ్ళల్లో కలిపి స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండండి. చాలా చక్కటి వాసన సువాసన వస్తుంది జవ్వాజు. ఇట్లా అభిషేకం చేసుకోండి. లేదు మేము ఇంటికి వెళ్ళి మాకు దగ్గరలో దేవాలయం లేదు అనుకున్నట్టయితే ఇంట్లోనే పసుపుతో గణపతిని చేసుకొని చక్కగా కూడా స్వామివారి యొక్క నామాలు చెప్పుకోండి. సుముఖచ్చైక దంతచ్చ కపిలో గజకర్ణిక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంద పూర్వజ. ఇది గూగుల్లో కొట్టిన వస్తుంది. దాని తర్వాత ఫలశ్రుతి షోడశైతాని నామాని యః పఠేచు నియాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అది చదివి ఫలశ్రుతి చదువుకొని ఒక ఇరవై ఒక్కటి గరక పూసలను ఆ యొక్క పసుపు గణపతి మీద పెట్టండి. ఎరుపు రంగు పుష్పాలను ఒక ఐదు పెట్టండి. కుడుములు కావచ్చును, సేమియా కావచ్చును, లేదా మోదుకలు. మో మోదుకాలు అంటే అవి మనకు గోధుమ పిండితో చేస్తారు. లోపల కొబ్బరి పొడి కానీ బెల్లం కానీ వేసి ఆవిరి మీద కాలుస్తారు ఇవి. లేదా నాలుగు అరటి పండ్లు నైవేద్యం పెట్టండి. ఉదయం నుండి సాయంకాలం దాకా ఉపవాసం ఉండండి. ఉపవాసం అంటే ఎవరితోనో గొడవలు పెట్టుకొని ఇవాళ నేను కడుపు ఖాళీ అంటే ఉపవాసం అంటే ఏదో దేవుని పేరు మీద ఉపవాసం ఉండి వారితో గొడవలు పెట్టుకొని వీరిని వీరి మనసు బాధ పెట్టి ఇక్కడి విషయాలు అక్కడ చెప్పి అక్కడి విషయాలు ఇక్కడ చెప్పి ఇవన్నీ కాదు. మౌన వ్రతం పాటించండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అంగారక చతుర్థి నాడు మీరు ఒక గంట సేపైనా మౌనవ్రతాన్ని పాటించండి. విన్నరా? మంచి ఫలితం ఉంటుంది. దేవాలయం ఒకవేళ ఉన్నది అనుకుంటే అక్కడ హోమాలు ఎట్లాగో జరుగుతవి. ఆ యొక్క హోమాలలో మీ యొక్క గోత్ర గోత్రనామాలు చదివించుకోండి. లేదా కూర్చునే వీలున్నా కూడా ఒక గో హోమం మీద కూర్చున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మన వద్ద కేవలం ఇరవై ఐదు వందలకే హోమం చేస్తున్నాం.
మన దగ్గర
లక్ష్మీ గణపతి, ఆ నవగ్రహాలు, కుజుంది, రాహుకేతువులది గోత్రనామాలు చదువుతాము. హోమం చేసి వారికి ప్రసాదం పంపిస్తున్నాం. ఇట్లా విన్నారా? ఇట్లా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మన వద్ద అయినా కూడా పేర్లు ఇవ్వచ్చును. వారికి వీడియో కాల్ రూపకంగా మనం చూపిద్దాం.
ఓకే ఓకే గురుగారు, మంచి రెమెడీ ఇంట్లో కూడా అందరూ చేసుకునే రెమెడీ కూడా చెప్పారు గురుగారు.
ఓకేనా?
నమస్తే.
మహాదేవ్.